Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. తెలంగాణ టెట్కు సంబంధించి మరి ఆన్లైన్ పద్ధతిలో పరీక్షలు జరుగుతూ ఉన్నాయి. సెషన్ వన్, సెషన్ టూ రెండు సెషన్లలో మరి ప్రతిరోజు పరీక్షలు నిర్వహిస్తున్నటువంటి ప్రభుత్వం ఈరోజు మనకు సోషల్ స్టడీస్ పేపర్ టూకు సంబంధించినటువంటి పరీక్ష జరగడం జరిగింది. సో ప్రశ్నలు అడిగినటువంటి టాపిక్స్ ఏమున్నాయి, సో అవి చూసేటటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. మిత్రులందరూ కూడా దయచేసి తప్పకుండా వీడియోని లైక్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఇక చూసినట్లయితే ముఖ్యమైనటువంటి అంశాలు చూద్దామండి. సో బేస్డ్ ఆన్ మెమొరీ అని చెప్పవచ్చు. సో పరీక్ష రాసి వచ్చినటువంటి అభ్యర్థుల నుంచి నేను అడిగి తెలుసుకున్నటువంటి అంశాలు ఇక్కడ రాసుకొని సో ఏ టాపిక్స్ నుంచి ప్రశ్నలు అడగడం జరిగింది అనే అంశం పైన మీకు వీడియో చేసి మరి ఇక్కడ తీసుకొస్తున్నాను అనమాట. సో ఇక ముందు చూసినట్లయితే మనకు సైకాలజీ. సో సైకాలజీ చూసినట్లయితే ఫస్ట్ మనకు అడిగినటువంటి అంశం నోమ్ చోమ్స్కీ. సో భాషా సిద్ధాంతం పైన ఒక క్వశ్చన్ అడిగారంట. అలాగే కోల్బర్గ్ నుంచి ఒక క్వశ్చన్ వచ్చిందంట. థార్న్డైక్ అండి. సో ఇండైరెక్ట్గా ఇచ్చారంట క్వశ్చన్ అనేది, డైరెక్ట్గా ఇవ్వకుండా ఇండైరెక్ట్ అని అంటే ఇండైరెక్ట్గా అంటే కొంచెం అప్లికేషన్ పద్ధతిలో ఉండేటట్టుగా ప్రశ్న అడగడం జరిగిందని చెప్పేసి చెప్పారు. దాని తర్వాత మనకు చూసినట్లయితే ఎన్సిఎఫ్ అండి. ఎన్సిఎఫ్ పైన మనకు ప్రతిసారి క్వశ్చన్ అనేది ప్రతి ఎగ్జామ్లో ప్రతి షిఫ్ట్లో వస్తుంది. ఆర్టీఈ టూ థౌజండ్ నైన్ పైన ప్రతిసారి ప్రతి బిట్ వస్తుంది. ప్రతిసారి కూడా ఒక క్వశ్చన్ అయితే ఖచ్చితంగా వస్తుంది. సో ఇక్కడ నుంచి అడిగారంట. మూర్తిమత్వం పైన ఒక క్వశ్చన్ వచ్చిందంట. తర్వాత మార్గదర్శకత్వం పైన N C F R T E two thousand nine. దాని తర్వాత చూసినట్లయితే మనకు ఇవి ప్రతిసారి మరి ఖచ్చితంగా ఇక్కడ నుంచి ఒక ప్రశ్న అయితే ఖచ్చితంగా ప్రతి సెషన్లో కూడా అడుగుతున్నారు, రైట్. మూర్తిమత్వం పైన ఒక క్వశ్చన్ వచ్చింది. దాని తర్వాత మార్గదర్శకత్వం పైన ఒక క్వశ్చన్ రావడం జరిగింది. దాని తర్వాత మంత్రణం నుంచి ఒక క్వశ్చన్ ఇచ్చారంట. అలాగే చూసినట్లయితే మనకు వైయక్తిక భేదాల పైన ఒక క్వశ్చన్ ఇచ్చారు. దాని తర్వాత వికాస సూత్రాలు ఒక క్వశ్చన్ ఇచ్చారు. అలాగే సిడబ్ల్యూఎస్ఎన్ అంటే చైల్డ్ విత్ స్పెషల్ నీడ్, మనకు ప్రత్యేక అవసరాలు కలిగినటువంటి పిల్లల గురించి సంబంధించినటువంటి ఒక క్వశ్చన్ అయితే రావడం అయితే జరిగిందని చెప్పేసి మరి అభ్యర్థులు అయితే చెప్పడం జరిగిందనమాట. ఇవి మనకు చూసినట్లయితే సైకాలజీలో వచ్చినటువంటి టాపిక్స్ అనమాట. ఇక తెలుగులో చూద్దాం. తెలుగులో మనకు మొదటగా చూసినట్లయితే ఘన విభజన చేయమని చెప్పేసి అడిగాడంట. ఉత్పలమాల, తర్వాత శార్దూలం, చంపకమాల, మత్తేభం ఈ విధంగా ఇచ్చి సో ఘన విభజన చేయమని చెప్పాడంట. అది దేనికి సంబంధించిందని చెప్పేసి ఉత్పలమాల మీద మరి క్వశ్చన్ అడగడం జరిగిందని చెప్పి చెప్పారు. అర్థాలకు సంబంధించి రెండు క్వశ్చన్స్ ఇచ్చారంట. సో మనకు అర్థాలు రెండు క్వశ్చన్స్ వచ్చాయంట. నానార్థం ఒకటి ఇచ్చారంట. వికృత పదం ఒకటి శిఖ అనేటటువంటి పదం ఇచ్చారంట. ఇవి తెలుగుకు సంబంధించినటువంటి ప్రశ్నలు. ఇక ఇంగ్లీష్కు సంబంధించినటువంటి ప్రశ్నలు ఒకసారి చూద్దాం. ఆర్టికల్స్ పైన క్వశ్చన్స్ అడిగారంట. యాక్టివ్ వాయిస్, ప్యాసివ్ వాయిస్ పైన ఒక క్వశ్చన్ రావడం జరిగింది. అలాగే సెంటెన్స్ పైన ఒక క్వశ్చన్ ఇచ్చారంట. స్పాటింగ్ ఎర్రర్స్ పైన ఒక క్వశ్చన్ రావడం జరిగింది. అలాగే ఇంగ్లీష్లోనే ఇంగ్లీష్ లాంగ్వేజ్లోనే డిస్గ్రాఫియా, డిస్కాల్కులియా పైన ఒక క్వశ్చన్ రావడం జరిగిందంట. దాని తర్వాత ఎవల్యూషన్లో చూసినట్లయితే గ్రేడింగ్, మనం గ్రేడింగ్ ఏ విధంగా ఇస్తాము? ఫర్ ఎగ్జాంపుల్ ఒక స్టూడెంట్కి థర్టీ నైన్ మార్క్స్ వస్తే కనుక ఆ యొక్క స్టూడెంట్కి నువ్వు ఏ గ్రేడ్ ఇస్తావా, బి ప్లస్ గ్రేడ్ ఇస్తావా, ఏ ప్లస్ గ్రేడ్ ఇస్తావా, మరి ఏమి ఇస్తావు ఏందని అలాంటి క్వశ్చన్స్ కూడా మరి అడగడం అయితే జరిగిందంట ఇంగ్లీష్లో. రైట్. ఇక ముఖ్యమైనది సోషల్ కంటెంట్ గురించి. సో చాలామంది అభ్యర్థులు ఎదురు చూస్తారు, ఎందుకంటే ఎక్కువ మార్కులు మనం ఇక్కడే స్కోర్ చేస్తాం కాబట్టి. సోషల్ కంటెంట్లో ఎలాంటి ప్రశ్నలు అడిగారు ఇప్పుడు చూద్దాం. లోక్సభ స్థానాలు ఒకటి ఒకటే ఉన్నటువంటి రాష్ట్రాలు ఏంటి అని చెప్పేసి అడగడం జరిగిందంట. సో వీటిపైన క్వశ్చన్ రావడం జరిగింది. నెక్స్ట్ చూసినట్లయితే మనకు భూటాన్కు మరి ఆనుకొని ఉన్నటువంటి రాష్ట్రాలు అంటే మ్యాప్ పాయింటింగ్ పైన మరి ఫోకస్ చేసి జాగ్రఫీలో అడిగినట్టుగా ఇక్కడ తెలుస్తుంది. దక్కన్ పీఠభూమి ఉత్తరంగా ఉన్నటువంటి పర్వతాలు ఏంటివి అని చెప్పేసి అడిగారంట. దాని తర్వాత జర్మనీ ఏకీకరణ మీద ఒక క్వశ్చన్ వచ్చిందంట. మరి క్వశ్చన్ గుర్తుకు లేదని చెప్పాడు, బట్ జర్మనీ ఏకీకరణకు సంబంధించినటువంటి క్వశ్చన్ అది. తర్వాత అసఫ్ జాహీలు చూసినట్లయితే వాళ్ళ మీద ఒక క్వశ్చన్ రావడం జరిగిందని చెప్పేసి చెప్పడం జరిగింది. జిఎస్టీ మోస్ట్ ఇంపార్టెంట్, ఈసారి ఎక్కువగా జిఎస్టీ మీద రెండు ప్రశ్నలు వచ్చాయి. ఒకటి చూసినట్లయితే జిఎస్టీ స్లాబ్స్ అండి. సో స్లాబ్స్ ఏముంటాయి మనకు five percent, twelve percent, eighteen percent, twenty eight percent. So వీటి మీద ప్రశ్న రావడం జరిగిందంట. అలాగే జిఎస్టీ పైన ఒక లెక్క అడిగాడంట, ఒక క్వశ్చన్ అంటే ఒక లెక్క అంటే ఒక ప్రొడక్ట్ ఫర్ ఎగ్జాంపుల్ ఇంత ధర ఉంటే కనుక దానిపైన ఏ విధంగా జిఎస్టీ ఎట్లా యాడ్ అవుతుంది ఏందనేది దానిపైన ఒక లెక్క అడిగాడంట జిఎస్టీ పైన. ఓకేనా. దాని తర్వాత ఎకనామిక్స్లో చూసుకుంటే కనుక మనకు ఇంటర్ లెవెల్లో అడిగాడంట అండి ఎకనామిక్స్లో. సో అభివృద్ధి చెందుతున్న దేశాల పైన మరి క్వశ్చన్స్ రావడం జరిగిందంట. సో అది కూడా ఇంటర్ లెవెల్లో ఉన్నాయంట, అవి టెన్త్ క్లాస్లో లేవు అని చెప్పేసి అంటున్నారు ఎకనామిక్స్కి సంబంధించి. దాని తర్వాత చూసినట్లయితే జాగ్రఫీ, జాగ్రఫీకి సంబంధించి అక్షాంశాలు రేఖాంశాలు. తూర్పున అంటే క్వశ్చన్ ఎట్లా అడిగారో చూడండి. తూర్పున నూట ఇరవై డిగ్రీల అక్షాంశాల మధ్య ఉన్నప్పుడు పశ్చిమ రేఖాంశం మధ్య నలభై డిగ్రీల అప్పుడు ఎన్ని రేఖాంశాలు మరి అవుతాయి అన్నట్టుగా ఒక ప్రాబ్లం చేసేటట్టుగా అంటే మీరు ఆ విధంగా క్వశ్చన్ అనేది మీకు ఇవ్వడం జరిగిందని చెప్పేసి అంటున్నారు. తర్వాత పిల్లవాడికి హోంవర్క్ ఇచ్చి సంబంధం దాంట్లో ఏదో ఒక అంశం నాలుగు పదాలు ఇచ్చి సో హోంవర్క్ పైన సో సంబంధం ఉన్నది లేనిది అనేటటువంటి క్వశ్చన్ కూడా అడిగారంట. ఇక ఎవల్యూషన్ చేసినప్పుడు నల్లబల్ల మరి పిల్లవానికి సంబంధం ఉన్నది లేనిది, నల్లబల్లతో సంబంధం ఉన్నది లేనిది ఆ విధంగా కూడా అడిగారంట. చూసినట్లయితే అభివృద్ధి చెందుతున్న దేశాల లక్షణాలు కానిది అని చెప్పేసి అడిగారంట. తర్వాత బహామని సుల్తాన్ల గురించి మరి బిట్ రావడం జరిగిందని చెప్పేసి అంటున్నారు. జర్మనీ యొక్క దిగువ సభను ఏమంటారు, అక్కడ ఉన్నటువంటి పార్లమెంటు జర్మనీ పార్లమెంటు యొక్క దిగువ సభను ఏమంటారు అని చెప్పేసి అడగడం జరిగింది. తర్వాత దక్షిణ హిమాలయాలలో నిమ్న హిమాలయాలో ఉన్నటువంటి వాటిని ఏమంటారు అని చెప్పేసి క్వశ్చన్ అడిగారంట. తర్వాత మన భారతదేశంలో మన భారతదేశంలో అత్యధికంగా ఆస్ట్రేలియా ఉత్తర భాగంగా పెరిగేటటువంటి అడవులు ఏంటి అని చెప్పేసి మరి అడవుల పైన క్వశ్చన్ రావడం జరిగిందని చెప్పేసి అంటున్నారు. తర్వాత పాలిటీకి సంబంధించి ముసాయిదా కమిటీ చైర్మన్ సభ్యుడు మా ప్లస్ సలహాదారుడు ఎవరు ఏంటని చెప్పేసి అంటే కింద నెంబర్స్ ఇవ్వడం జరిగిందంట అండి. One plus six, one plus seven, six plus one అట్లా ఏంటని చెప్పేసి ఆ విధంగా అడిగారంట. డిఫ్ కొంచెం వెరైటీగా అడిగారంట. దాని తర్వాత పదహారవ శతాబ్దంలో బ్రిటిష్ వాళ్ళ ప్రధా పదహారవ శతాబ్దంలో హిందూ మహాసముద్రంపై ఆది ఆధిపత్యం చలాయించింది ఎవరు అని చెప్పేసి అడగడం జరిగింది. సో బ్రిటిష్ వాళ్ళు ఈ విధంగా అడిగారంట క్వశ్చన్స్. దాని తర్వాత రెండు లాంగ్వేజెస్ అంటే ఈ భాష నుండి ఉద్భవించింది అన్నట్టుగా అడిగారంట. లైక్ ఎట్లా ఇచ్చారంటే క్వశ్చన్ స్పానిష్, పోర్చుగల్ ఈ విధంగా అడిగారంట. రెండు లాంగ్వేజ్ అంటే రెండు భాషల పైన అలా అడగడం జరిగిందని చెప్పేసి మరి చెప్పడం అయితే జరిగిందనమాట. ఇక నెక్స్ట్ చూసినట్లయితే మెథడ్లో వచ్చేసి మనకు అప్లికేషన్ మెథడ్ అప్లికేషన్ మెథడ్లోనే అడిగారంట. అంటే అప్లికేషన్ పద్ధతిలో అడిగారంట. సో మెథడ్లో ఎక్కువ క్వశ్చన్స్ అంటున్నారు. రెండు వేల ఇరవై మూడుతో పోలిస్తే కనుక ఈసారి కొద్దిగా పర్వాలేదు అంటున్నారు. సో మీడియంగా వచ్చిందని చెప్పవచ్చు. ఇది ఈ పేపర్ ఈజీగా వచ్చిందని అనడానికైతే లేదు. రెండు వేల ఇరవై మూడులో మనం చూసాము సోషల్ పేపర్లో గత మార్కులు వచ్చినటువంటి వాళ్ళు స్కోర్ పెంచుకుందామని చెప్పేసి ట్రై చేశారు, అస్సలు అవ్వలేదు. సో ఆ పేపర్తో పోలిస్తే కనుక కొద్దిగా పర్లేదు అంటున్నారు మరి అభ్యర్థులు అయితే. సో ఇది ఫ్రెండ్స్ ఈ రోజు ఉన్నటువంటి వీడియో. మరి వీడియోని తప్పకుండా లైక్ చేసి వెళ్ళండి. Thank you very much.